ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారు అని అంటే, వీడు స్వస్థతలకి వ్యతిరేకి, వీడు ప్రవచనాలకి వ్యతిరేకి అని అనుకుంటారు. నేను వాటికి వ్యతిరేకిని కాదు, నేను వాటికి వ్యతిరేకిని కాదు, నేను వాటిని యాక్సెప్ట్ చేస్తా. దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి అడిగితే దేవుడు చేస్తాడు అనేటువంటి నమ్మకం నాకుంది. కానీ దేవుని పేరు చెప్పుకుని అమ్ముడు పోతూ ఉన్నటువంటి, దేవుని పేరు చెప్పుకుని దేవుణ్ణి అమ్మేస్తున్నటువంటి వారితో నేను ఏకీభవించను. స్వస్థతలు జరుగుతాయా? జరిగింది. 10 రోజుల క్రితం ఇక్కడ స్వస్థత జరిగింది. ఇక్కడ నుంచి ప్రార్థన చేసినటువంటి ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆ ఆలకించినటువంటి తడవుగానే ఒక వ్యక్తిని ఈరోజు సజీవంగా ఉంచాడు. అది అద్భుత కార్యం కాదా? అది ఎవడైనా ప్రవచించాడా? నేను స్వస్థత చేస్తాను అని అన్నాడా? ఈ స్వస్థత అనేది దేవుని దగ్గర నుంచి రావాలి. ఆ ప్రవచనం అనేటువంటిది కూడా దేవుని దగ్గర నుంచి ఖచ్చితంగా రావాల్సి ఉన్నది. ఆలోచన చేయండి, మనం వెంబడిస్తున్నటువంటిది దేనిని వెంబడిస్తున్నాము అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. ఇక్కడ ఏలియా మాట్లాడుతూ ఉన్నాడు. ఏలియాలో నుండి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏలియాలో నుండి దేవుడు మాట్లాడడానికి గల కారణం ఏంటి అని అంటే, దేవునితో ఏలియాకు ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి దేవుడు ఏలియాలో నుండి మాట్లాడుతున్నాడు. ఏలియాలో నుండి దేవుడు ప్రత్యక్షపరచబడుతూ ఉన్నాడు. చాలా సందర్భాలు ఒకవేళ మనం చూస్తూ ఉన్నప్పుడు ఏలియాతో దేవునికి ఉన్నటువంటి సంబంధం, దేవునితో ఏలియాకు ఉన్నటువంటి సంబంధం మనకి కనిపిస్తూ ఉంటుంది. దేవుడు ఏలియా అని అన్నాడు, నీవు ఆహాబు దగ్గరకు వెళ్ళాలి అని అన్నప్పుడు, ఆహాబు వెళ్ళిన తర్వాత ఒక 2 నిమిషాలు మళ్ళీ దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు ఏలియా. ప్రభువా, ఆహాబు దగ్గరికి వెళ్ళమన్నావు, వెళ్ళాను, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని ఏలియా మాట్లాడుతూ ఉంటే దేవుడు ఆ మాటలను అన్నాడు, సరే ఇక్కడ నీ పని అయిపోయింది, ఇక్కడి నుంచి నువ్వు కెరాతు అనేటువంటి వాగు ఉంటుంది, ఆ వాగు దగ్గరికి పో అని అన్నాడు. అక్కడికి పోయాడు. అక్కడికి పోయిన తర్వాత మళ్ళా దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు ఏలియా, ప్రభువా ఇక్కడికి రమ్మన్నా వచ్చాను, ఏం చేయాలి అని అంటే, ఏం లేదు, అక్కడ ఉండు, అక్కడ వచ్చేటువంటి నీరును నువ్వు తాగు, నీకు నేను ఆహారాన్ని పంపిస్తాను అని అన్నాడు. అక్కడ కొన్ని దినాలు ఉన్నాడు. దినాలు ఉన్న తర్వాత అక్కడ వాగు ఎండిపోయింది. దాని తర్వాత మళ్ళా దేవునితో మాట్లాడాడు ఏలియా.
మాట్లాడితే నువ్వు సారెపతు అనేటువంటి స్త్రీ ఉంటుంది, ఆమె ఇంటికి పో అని అన్నాడు. మళ్ళా వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చాలా దినాలు ఆ సారెపతు అనేటువంటి స్త్రీ పోషించింది. పోషించిన తర్వాత ఆ యొక్క స్త్రీ యొక్క కుమారుడు రోగి అయినాడు. అప్పుడు ఏలియా దగ్గరకు వచ్చి, అయ్యా నా బిడ్డ ఇలాంటి స్థితిగతుల్లో ఉన్నాడయ్యా, నీవేమన్నా చేయగలుగుతావా అని అంటే ఆ బిడ్డను బట్టి మరలా ఏలియా దేవునితో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఏలియా దేవునితో మాట్లాడడం మొదలుపెట్టాడు. ప్రభువా, ఇన్ని దినాలు నన్ను పోషించిందయ్యా, అయితే వీరి యొక్క ఒక్కగాను ఒక కుమారుడు రోగి అయి ఉన్నాడు, వీడిని స్వస్థపరచయ్యా అని ఏలియా మాట్లాడితే దేవుడు ఆ మాటలను విన్నాడు. దాని తర్వాత మళ్ళీ కర్మేలు పర్వతం మీద ఒక పక్కన 850 మంది బయలు ప్రవక్తలు ఉంటే ఈయన ఒక్కడే ఒక వైపునున్నాడు. ఒక్కడే ఒక వైపున ఉన్నప్పుడు వాళ్ళందరూ చేయవలసింది చేస్తారు. ఏలియా 2 నిమిషాలే దేవునితో మాట్లాడాడు. మహా అయితే 1-2 నిమిషాలు. ప్రభువా, వీళ్ళంతా ఎంత చేస్తారు, నీవు నిజమైనటువంటి దేవుడువా అని అంగీకరించట్లేదు, నిన్ను నువ్వు ప్రత్యక్షపరచుకోవయ్యా అని మాట్లాడగా, ఎప్పుడైతే ఏలియా ఈ మాటలు మాట్లాడాడో దేవుడు ఆ మాటలను విని తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. అక్కడ అగ్ని జ్వాలల ద్వారా వచ్చి ఆయన ప్రత్యక్షపరచుకున్నాడు. దాని తర్వాత మరలా దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు ఏలియా. ప్రభువా, వర్షం కురిపించు నాయనా అని అంటే దేవుడు విస్తారమైనటువంటి వర్షం కురిపించాడు. ఆయన జీవితంలో ఒక్కసారి మాత్రమే దేవుడు ఆయన మాట్లాడితే వినలేదు. ఏలియా మాట్లాడితే విననటువంటి సందర్భం ఒకటే. మిగిలిన అన్ని సందర్భాల్లో దేవుడు ఏలియా మాట్లాడినటువంటి ప్రతి మాటను ఆయన విన్నాడు. విననటువంటి ఒకటే సందర్భం ఏంటి అని అంటే, అయ్యా నేను నా పితరుల కంటే గొప్పవాడిని కాదు, ఎంత మట్టుకు చాలును, నీవు నన్ను తీసుకుని వెళ్ళిపో అని అంటే దేవుడు తీసుకుని వెళ్ళలేదు. దేవుడు ఆ యొక్క మాటలను దేవుడు అంగీకరించలేదు. ఆ ఒక్క సందర్భం కాక మిగిలిన అన్ని సందర్భాల్లో కూడా దేవునితో ఆయనకున్నటువంటి సంబంధం వ్యక్తీకరిస్తూ ఉన్నది. ఆయనకున్నటువంటి సంబంధం వ్యక్తీకరిస్తూ ఉంది.